హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనలో చాలామందికి రెవెన్యూ ఆఫీస్కు వెళ్ళినప్పుడు ఒక చిన్న కన్ఫ్యూజన్ వస్తూ ఉంటుంది. దాన్ని MRO ఆఫీస్ అనాలా లేక తహశీల్దార్ ఆఫీస్ అనాలా అని. సో ఈరోజు మనం ఈ రెండు పేర్ల వెనుకున్న అసలు కథేంటో, ఈ గందరగోళం అసలు ఎందుకు మొదలైందో చాలా వివరంగా తెలుసుకుందాం. సరే, మనం నేరుగా విషయంలోకి వెళ్ళిపోదాం. చాలామందిని అయోమయానికి గురిచేసే ప్రశ్న ఇదే. మనం వెళ్ళేది MRO కార్యాలయానికా లేక తహశీల్దార్ కార్యాలయానికా? ఈ రెండు పేర్లు ఎందుకు వాడుకలో ఉన్నాయి? అసలు ఈ కన్ఫ్యూజన్ వెనుక ఒక పెద్ద కథే ఉందండి. ఈ గందరగోళం మూలాలను మనం అర్థం చేసుకోవాలంటే మనం టైంలో కొంచెం వెనక్కి వెళ్ళాలి. సరిగ్గా చెప్పాలంటే 1985వ సంవత్సరానికి ముందు కాలానికి. అప్పట్లో మన దేశవ్యాప్తంగా పరిపాలనా విధానం చాలా క్లియర్గా, సింపుల్గా ఉండేది. ఆ రోజుల్లో పరిపాలనా విభాగాన్ని తాలూకా అని పిలిచేవారు. ఇది మనకి బ్రిటిష్ వాళ్ల కాలం నుంచి వస్తున్న ఒక సిస్టమ్ అన్నమాట. ఈ తాలూకాలు చాలా పెద్దవిగా ఎన్నో గ్రామాలను కలుపుకుని ఉండేవి.
అవి ఎంత పెద్దవో మీరు ఊహించుకోవడానికి ఒక ఉదాహరణ చెప్తాను. అప్పటి మేడ్చల్ తాలూకాలో ఏకంగా 120 గ్రామాలుండేవంటే నమ్మండి. అంటే ఒక్క ఆఫీసర్ ఇంత పెద్ద ప్రాంతాన్ని చూసుకోవాల్సొచ్చేది.
ఇప్పుడు అసలు పాయింట్కి వద్దాం. ఈ తాలూకా హెడ్గా ఉండే అధికారిని దేశం నలుమూలలా ఏ పేరుతో పిలిచేవారో తెలుసా? తహశీల్దార్. ఇదే రాజ్యాంగబద్ధంగా దేశవ్యాప్తంగా అందరికీ తెలిసిన, గుర్తింపు పొందిన ఒకే ఒక్క పదం. అప్పటివరకు అంతా సాఫీగానే సాగింది. కాని 1985లో ఒక కీలకమైన మార్పు వచ్చింది. ఈ మార్పు పరిపాలనా స్వరూపాన్నే మొత్తం మార్చేసింది. ఇక్కడే మన కథ మలుపు తిరిగింది. అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు పరిపాలనను ప్రజలకు మరింత దగ్గర చేయాలి అనే ఉద్దేశంతో ఒక పెద్ద నిర్ణయం తీసుకున్నారు. అదే అధికార వికేంద్రీకరణ. ఇందులో భాగంగా చాలా పెద్దగా ఉన్న తాలూకాలను రద్దుచేసి వాటి స్థానంలో చిన్నవైన మండలాలను ఏర్పాటు చేశారు. ఇక్కడ ఈ స్లైడ్లో తేడాను మీరు గమనించవచ్చు. ఒక పెద్ద తాలూకాను 3, 4, కొన్నిసార్లు 5 చిన్న మండలాలుగా విడగొట్టారు. దీనివల్లేమైందంటే పరిపాలన చిన్న యూనిట్లుగా మారి ప్రజలకు చాలా అందుబాటులోకొచ్చింది. సరే, సిస్టమ్ చిన్నదైంది, బావుంది. మరి ఆ అధికారి పేరు కూడా మార్చాలి గదా. సినిమా రంగం నుంచొచ్చిన ఎన్టీఆర్ గారు ఈ కొత్త వ్యవస్థకు ఏదైనా ఒక స్టైలిష్, ఫ్యాన్సీ పేరుండాలనుకున్నారు. అలా పుట్టిందే ఈ మండల రెవెన్యూ ఆఫీసర్, లేదా మనం షార్ట్గా పిలుచుకునే MRO అనే కొత్త పదం. అప్పట్లో వినడానికి చాలా కొత్తగా, మోడర్న్గా అనిపించింది. అయితే ఈ పేరు మార్పు వినడానికి బాగున్నా ఇది దాదాపు 30 ఏళ్లపాటు ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురిచేసే ఒక పెద్ద సమస్యకు దారితీస్తుందని అప్పుడు ఎవ్వరూ ఊహించలేకపోయారు.
ఒక్కసారి మీరే ఆలోచించండి. మీరు ఒక చాలా ముఖ్యమైన సర్టిఫికెట్ తీసుకున్నారు. దానిమీద సంతకం చేసిన ఆఫీసర్ హోదా మన రాష్ట్రం దాటితే ఎవరికీ తెలీదు. అప్పుడు మన పరిస్థితేంటి? ఈ సమస్య వల్ల ముఖ్యంగా మనకి ఉద్యోగాలకు, చదువులకు అవసరమయ్యే కుల, ఆదాయ, నివాస పత్రాల లాంటి అత్యంత కీలకమైన సర్టిఫికెట్లు చాలా ప్రభావితమయ్యాయి. ఎందుకంటే ఈ పత్రాలన్నిటిపైన MRO సంతకమే ఉండేది. ఒక మామూలు పౌరుడు పడ్డ ఇబ్బందులెలా ఉండేవంటే, ఇక్కడ కష్టపడి సర్టిఫికేట్ తీసుకుని ఉద్యోగం కోసమో కాలేజ్ అడ్మిషన్ కోసమో వేరే రాష్ట్రానికి వెళ్తారు. అక్కడ అధికారులు ఆ సర్టిఫికేట్ చూసి ఎవ్రీ MRO? మాకు తహశీల్దార్ మాత్రమే తెలుసు అని చెప్పి దాన్ని తిరస్కరించేవారు. దీంతో ప్రజలు చాలా ఇబ్బందులు పడేవారు. ఇది 1-2 రోజులు ఎదురైన సమస్య కాదు. దాదాపు 30 సంవత్సరాల పాటు ఈ గందరగోళం కొనసాగుతూనే వచ్చింది. అంటే ఆలోచించండి, 3 దశాబ్దాల పాటు మన ప్రజలు ఈ సమస్యతో సతమతమయ్యారు. చివరికి ఈ దేశవ్యాప్త గుర్తింపు సమస్యను పరిష్కరించడానికి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఆశ్చర్యకరంగా ఆ పరిష్కారం చాలా చాలా సింపుల్. ఆ పరిష్కారం ఏంటంటే, మండలం అనే పరిపాలనా విభాగాన్ని అలాగే ఉంచేశారు. కాని ఆ అధికారి హోదాను మాత్రం తిరిగి పాత దేశవ్యాప్తిగా గుర్తింపు పొందిన తహశీల్దార్ అనే పదానికే మార్చారు. సింపుల్ కదా? అసలు మార్పుకు కారణం ఇదే. MRO అనే పదం మన రాష్ట్ర సరిహద్దులకే పరిమితమైపోయింది. కాని తహసీల్దార్ అనే పదం కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు అందరికీ అర్థమయ్యే అధికారిక పదం. అందుకే మార్పు తప్పనిసరి అయింది. సరే, అదంతా గతం. మరి ప్రస్తుతం ఈరోజు రెవెన్యూ శాఖలో అధికారికంగా ఏ పదాలను ఉపయోగిస్తున్నారు? ఇది మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. తెలంగాణ ప్రభుత్వం నిజాం కాలం నాటి కొన్ని పాత పదాలను తిరిగి వాడుకలోకి తెచ్చింది. ఇప్పుడు అధికారికంగా MROను తహసీల్దారని, డిప్యూటీ తహసీల్దార్ను నాయబ్ తహసీల్దారని, ఇంకా రెవెన్యూ ఇన్స్పెక్టర్ను గిర్దావర్ అని పిలుస్తున్నారు. మీరిప్పుడు ఆఫీస్కి వెళ్తే ఈ బోర్డులే కనిపిస్తాయి. అయితే ఇన్ని మార్పులు జరిగినా కూడా ఇప్పటికీ చాలామంది దాన్ని MRO అనే అంటారు. ఎందుకంటే ఆ ఆధునిక పదం 3 దశాబ్దాల పాటు ప్రజల నోళ్లలో నాని మన వాడుక భాషలో బాగా స్థిరపడిపోయిందనమాట. కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సిన కీలక విషయం ఒక్కటే. MRO అనేది ఒక పాత పదం, ఒక వాడుక మాట మాత్రమే. తహసీల్దార్ అనేవి సరైన, గౌరవప్రదమైన మరియు అధికారికమైన హోదా. ఆ పదంలోనే ఒక హుందాతనముంది. చివరిగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఒక పదం వాడుకలో ఎక్కువగా ఉందని చెప్పి దాని అసలు అధికారిక గౌరవాన్ని పక్కన పెట్టడం కరెక్టేనా? మన భాష, మన గుర్తింపు మరియు మన వారసత్వం గురించి ఈ ప్రశ్న మనల్ని ఆలోచింపజేస్తోంది. దీని గురించి మీరేమనుకుంటున్నారు?